Welcome to NS News. నేను సుమా. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్.
కామారెడ్డి జిల్లా బాన్సువాడ మండలంలో బీజేపీ పార్టీ తరపున రచ్చబండ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్యే ఎండల లక్ష్మీనారాయణ మాట్లాడుతూ ప్రజలకు 6 గ్యారంటీలు అమలు చేస్తానని చెప్పి ఇప్పటి వరకు ఏ గ్యారంటీ పూర్తి అమలు చేయలేదని, మరియు రైతులకు 2 లక్షల రూపాయలు ఏకకాలంలో మాఫీ చేస్తానని ఇప్పటి వరకు 40% పూర్తయిందని, మరి రైతు భరోసా కౌలు రైతులకు ఇచ్చిన హామీలు ఎంతవరకు నెరవేర్చలేదని రచ్చబండ నిర్వహించి సంతకాల సేకరణ నిర్వహిస్తున్నామని, ఇకనైనా హామీలు సరైన పద్ధతిలో నిర్వహించాలని, నిర్వహించకపోతే కలెక్టరేట్ ముందు ధర్నాలు, నిరాహార దీక్ష చేపడతామని తెలియజేశారు.
స్థాయిలో రుణమాఫీ అయ్యేంత వరకు ప్రతి గ్రామాన్ని వెళ్ళి రైతుల దగ్గర రుణమాఫీ కాని రైతులకి డేటా తీసుకొచ్చి ప్రతి కలెక్టరేట్ను ముట్టడిస్తామని భారతీయ జనతా పార్టీ తరఫున నేను విజ్ఞప్తి చేస్తున్నాను.
6 గ్యారంటీలు అన్నారు. రైతులకు ఏకకాలంలో రుణమాఫీ అన్నారు. రైతులకు రైతు భరోసా 15,000 ఇస్తామన్నారు. రైతు కూలీలకు 12,000 ఇస్తామన్నారు. కౌలు రైతులకు కూడా రైతు భరోసాల పైసలు ఇస్తామన్నారు. అన్నీ పక్కకు పోయినాయి. మరి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి 40,000 కోట్లు ఒకే దెబ్బకు రుణమాఫీ చేస్తామని చెప్పిండు. మళ్ళా తర్వాత 31,000 రుణమాఫీ చేస్తాము, 31,000 కోట్లు ఒకటే దెబ్బకు రుణమాఫీ చేస్తాము. 9,000 ఆడదగ్గింది. 31,000 అన్న దగ్గర మరి ఇవాళ మొత్తం రుణమాఫీ చేసినాం, రుణమాఫీ చేసినాం, రుణమాఫీ చేసినామని యాడ మీటింగ్ పెడితే ఆడ గొంతు పెద్ద చేసి అంటున్నారు. కానీ 40,000 కోట్లు రుణమాఫీ చేస్తామన్నోళ్ళు 17,890 పైన కోట్లు మాత్రమే రుణమాఫీ చేసి నూటికి 40% మందికే రుణమాఫీ చేసి 60% మందిని గాలికి వదిలేసి రుణమాఫీ చేసినామని సంకలు గుద్దుతున్నారు. రుణమాఫీ చేసినామని ప్రజలను మభ్యపెట్టే ప్రయత్నం చేస్తున్నారు, రైతులను మభ్యపెట్టే ప్రయత్నం చేస్తున్నారు. ఇది సరికాదు. అయ్యా రేవంత్ రెడ్డి, బాసర వస్తే బాసర, ఆదిలాబాద్ వస్తే బాసర అమ్మవారి మీద ఒట్టేస్తివి, వరంగల్ పోతే భద్రకాళి అమ్మవారి మీద ఒట్టేస్తివి, పాలమూరు పోతే పాలమూరు జేజమ్మ మీద ఒట్టేస్తివి, ఏడ పోతే ఆడ అమ్మవార్ల మీద ఒట్టేసినటువంటి నువ్వు ఇట్లా రైతుల లిస్టుకు గండికొట్టుడు ఎంతవరకు సమంజసం అని చెప్పి భారతీయ జనతా పార్టీ ప్రశ్నిస్తున్నది. చెప్పులు అరిగేటట్టు రైతులు తిరుగుతా ఉన్నారు. ఎవరికి చెప్పుకోవాలంటే నోడల్ ఆఫీసర్లు అంటున్నావు. పైసలేమో బ్యాంకు వాళ్ళు ఇస్తారు, మాఫీ ఏమో బ్యాంకులో అవుతుంది, నోడల్ ఆఫీసర్ ఏమో నోరెళ్ళబెట్టేటువంటి పరిస్థితి ఉన్నది. ఇది ఎంతవరకు సమంజసం అని చెప్పి రైతులను గిట్లా రైతులతోని, రైతుల ఆశలతోని ఎలక్షన్ల ముంగట ఒక మాట చెప్పి ఎలక్షన్ల తర్వాత మళ్ళా ఒట్లు తిని రైతులను గిట్లా ఇక్కట్ల పాలు చేసుడు ఎంతవరకు సమంజసమని భారతీయ జనతా పార్టీ ప్రశ్నిస్తున్నారు. మేము రైతుల పక్షాన, దగాపడ్డ రైతుల పక్షాన నిలబడతాం. ఊరూరులో ఈ రచ్చబండ కార్యక్రమాన్ని నిర్వహిస్తాం. ఎవరికైతే అన్యాయం జరిగిందో, ఎవరినైతే పక్కన పెట్టిందో, ఎవరికైతే రుణమాఫీలో అర్హులైనా కూడా ఇయ్యలేదో వాళ్ళందరి పేర్లు సేకరిస్తాం. మరి నీ సర్కారును నిలదీస్తామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. తప్పనిసరిగా నువ్వు నోడల్ ఆఫీసర్ల మీద కలెక్టరేట్లనే ఆవేదనతో ఉన్నటువంటి రైతన్నలతోని కలెక్టరేట్లు ముట్టడి చేయడానికి సన్నద్ధంగా ఉన్నాం. నువ్వు మోసం చేస్తే ఊరుకునేది లేదు. రైతన్నను మోసం చేస్తే ఇది ఎవరికి బాగు కాదు అని.